ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ పిఎన్ఆర్ లేఅవుట్లో నుంచి అక్కడ ఉన్నటువంటి యజమానులు రావడం జరిగింది. వాళ్ళ ఆ కాలనీకి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి వారందరూ రావడం, ఇక్కడ ఈరోజు వారి కొన్ని సమస్యలు మాకు తెలపడం జరిగింది. ఆల్రెడీ చాలా మటుకు చేసినాము, నీళ్ళ సమస్య లేకుండా చేశాము. ఏమైనా వాళ్ళు చెప్తే మేము కరెంటు లైట్ కావాలన్నా ఎనికితేనే ఒక రోజు మరుసటి రోజు కానీ ఆ రోజు కానీ అవి చేసేదానికి మేము సిద్ధంగా అన్ని చేస్తూ వస్తున్నాం. ఇంకా ఆ కాలనీలో చాలా మటుకు రోడ్లు వేశారు, సీసీ రోడ్లు. 2 సీసీ రోడ్లు గ్యాప్ ఉన్నాయి, అవి వేయకోకుండా. అవి కూడా త్వరలోనే మా ఊరుకు మేము పంచాయతీ ద్వారా వేస్తామని చెప్పి వాళ్ళకి మాటిస్తున్నాము. దానికి ఓకే అని వాళ్ళు కూడా చెప్పారు. కాకపోతే ఇంకొకటి విషయం ఏమంటే, ఆ కాలనీలో ఉన్నటువంటి వారందరూ దాదాపు 30-40 ఇండ్లు దాకా కట్టారు, ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారు, ఒకరు ఇద్దరు నీటి కుళాయి కనెక్షన్లు తీసుకున్నారు. మేము ఇక్కడికి పిలిపించి వారికి చెప్పడం ఏమంటే, పంచాయతీ నీళ్ళు వాడుతున్నారు కనుక ప్రతి ఒక్కరూ ఎవరికి సమస్య లేకుండా ఇస్తున్నాం. మీరు పంచాయతీకి డబ్బులు కట్టాలి, కుళాయి కనెక్షన్లు తీసుకోవాలి, రికార్డెడ్గా తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళకి ఈరోజు విన్నవించుకోవడం జరిగింది. వారంతా ఆ కాలనీ వాసులంతా రావడము, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ అయితేనేమి, వైస్ ప్రెసిడెంట్ అయితేనేమి, వాళ్ళంతా కలిసికట్టుగా ఈరోజు కానీ రేపు కానీ మీరు పంచాయతీ ద్వారా వస్తే మేము ప్రతి ఒక్క ఇంటికి కూడా డబ్బులు కట్టిస్తాము, కుళాయి కనెక్షన్లు తీసుకుంటామని చెప్పి అన్నా కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఖచ్చితంగా మీరందరూ పంచాయతీకి తోడ్పాటు చేయండి. పంచాయతీకి ఆదాయం వస్తేనే ఏదైనా పనులు చేయాలన్నా కూడా మాకు చేతనవుతుంది. మీరు ఖచ్చితంగా చేయాలని చెప్పి మేము మరోసారి మేము ఇంకా పంచాయతీ సర్పంచ్గా మిమ్మల్ని అడుగుతున్నాను. మనం మీరు ఈ రోజు రేపు ప్రతి ఒక్కరూ ఇంటింటికి కుళాయి కనెక్షన్ తీసుకోండి. నీళ్లు మేము ఖచ్చితంగా మాకు శక్తి వంచన లేకుండా పగులు అంతా వచ్చేటట్టు మేము సహాయం చేస్తామని చెప్పి మేము మాటిస్తున్నాం.